మమ పాప మమ గురుదేవ, మమ తాప మమ గురుదేవ, మమ పాప మమ గురుదేవ, భక్తవర్య వినవూరిగరు.
ఈరోజు మేవా ఆధ్వర్యం లోపట పదవ తరగతి విద్యార్థులకు మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులకు మన ఆర్మూరు పట్టణంలో మేరు సంఘం భవనం లోపట మేవా ఆధ్వర్యంలో పది గత పది సంవత్సరాల నుండి ఈ ప్రతిభా అవార్డును ఇవ్వడం జరుగుతుంది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు మా పట్టణ భవనం లోపట పదవ తరగతికి హైయెస్ట్ మార్కులు వచ్చిన విద్యార్థులకు, intermediate first year second year వచ్చిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకు ఈ పట్టణ అధ్యక్షులు శ్రీ రాజులదేవి రవి రవినాథ్ గారు, మరియు ప్రధాన కార్యదర్శి దీకొండ లక్ష్మణ్ గారు, మరియు మేవా అధ్యక్షులు మేవా అధ్యక్షులు శ్రీకొండ కిషన్ గారు, మరియు కార్యదర్శి కొత్త వినోద్ గారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ పుల్లపల్లి సుందర్ గారు మరియు మాజీ జక్రన్పల్లి మండల అధ్యక్షురాలు దీకొండ హరిత గారు, హరిత శ్రీనివాస్ గారు మరియు వివిధ మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు మహా విద్యావేత్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమానికి విజయవంతంగా నిర్వహించడం.
మేరు సంఘం ఆర్మూర్ మేవా ఆధ్వర్యంలో, మేరు ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పదవ తరగతి మరియు intermediate first year and second year విద్యార్థులకు, మెరిట్ విద్యార్థులకు మేరు సంఘం పక్షాన, మేవ పక్షాన సన్మానించడం అనేది మేరు భవన్లో జరుగుతుంది. ఇది చాలా గొప్ప కార్యక్రమం. దీనికి మన ఆర్మూర్ డివిజన్ నుంచి, ఆర్మూర్ డివిజన్లో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి సుమారుగా పదవ తరగతి విద్యార్థులు తొమ్మిది మంది వచ్చారు. ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా పద్నాలుగు మంది వచ్చారు. టోటల్గా మొత్తం విద్యార్థులు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకు మేము మేవా పక్షాన, మేవా ఆధ్వర్యంలో మేరు సంఘం ఆర్మూరు పక్షాన సన్మానించడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి మన విద్యా విద్యా సంస్థల నేతలైనటువంటి బాస్తా సుందర్ గారు, లిల్లీపుట్టు మన రామకృష్ణ గారు, అట్లాగే శ్రీచంద్ర టెక్నో స్కూల్ శ్రీనివాస్ గారు, వీరు చీఫ్ గెస్ట్గా ఉండి ఈ యొక్క సివి రామన్ జూనియర్ కాలేజ్ అధినేత అయినటువంటి మన కొట్టూరు ప్రవీణ్ గారు, వీళ్ళందరూ హాజరై ఈ యొక్క మెరిట్ విద్యార్థులకు వీరి ఆధ్వర్యంలో మేము సన్మానించడం అనేటువంటి జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పేరెంట్స్, విద్యార్థులు ఇంకా బాగా చదువుకొని మంచి మంచి పై చదువులు చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు సంపాదించాలని ఈ విధంగా ప్రోత్సహిస్తూ వారిని మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు మేరు ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ మేవా ఆర్మూర్ పట్టణ మేరు కమిటీ ఆధ్వర్యంలో ఆర్మూర్లో ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా గొప్పగా నిర్వహించడం జరిగింది. ఇందులో ఆర్మూర్ విద్యా సంస్థలు నిర్వహిస్తున్నటువంటి ముఖ్య అతిథులందరూ పాల్గొన్నారు. ఇందులో విద్యార్థులను ఘనంగా సన్మానించి వారి భవిష్యత్తుకు ఒక ఇన్స్పిరేషన్గా, ఒక మోటివేషన్ చేయడం జరిగింది. వారి భవిష్యత్తులో కూడా ఒక దృఢ సంకల్పంతో, మంచి లక్ష్యంతో తమ జీవితాన్ని సార్థకత చేసుకొని సమాజానికి మంచి సేవ సేవ చేయాలని సూచించడం జరిగింది. ఇందులో అందరూ వక్తలు చక్కగా మాట్లాడి ఈ ఈ విజయానికి కారణమైన మేవా కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాము. జై మేరు,
జై మేరు.